ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు ట్రెండ్ ఏంటంటే పూలు పెట్టుకోరు మెయిన్. మనము ఎంత పూలు పెట్టాలన్నా నాకు వద్దు అంటారు. ఏందో మరి పూలు పెట్టుకోవాలన్నా హెయిర్ పొడుగ్గా పెంచుకోవాలన్నా ఇప్పుడుండే కాలం పిల్లలకి అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ పూలు పెట్టుకోమంటే ఆ పూలు ఎవరు పెట్టుకుంటారు, పూలు పెట్టుకుంటే ఇప్పుడు మనం పిచ్చోళ్ళు అనమాట, ఏదో పల్లెటూరు నుంచి వచ్చినారు అనేసి అనుకుంటారు. చాలామంది ఇప్పుడు అస్సలు పూలు పెట్టుకోకుండా మానుకునేశారు. ఇప్పుడుండే పిల్లలు పూలు పెట్టుకోరు. ముందు కాలం వాళ్ళైతే పూలు పెట్టుకోవడానికే హెయిర్ను పొడుగ్గా పెంచుకొని నిండుగా చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని చేతి నిండా గాజులు వేసుకొని పూలు పెట్టుకుంటే అందం లేని వాళ్ళు కూడా అందంగా కనిపిస్తారు. అలా ఉండేది ముందు కాలంలో పద్ధతి. ఇప్పుడైతే అస్సలు లేదు, అలాంటి పద్ధతి ఎక్కడా లేదు. ఒకవేళ ముందు కాలంలాగానే చీర కట్టు బొట్టు కట్టుకొని పూలు పెట్టుకుందాంలే అనుకుంటే ఓ ఇది ఎక్కడి నుంచో వచ్చింది పల్లె గొర్రె అనుకుంటారు. అలా ఉందండి ఇప్పుడు ట్రెండ్. అవునా కదా, మీకు తెలిసే ఉంటుంది. పెళ్ళిళ్ళకి వెళ్ళినా కూడా అస్సలు పూలు పెట్టుకోరు, ఏదో ఒక చిన్న రోజా పువ్వు ఏదో ఒకటి పెట్టుకుంటారు. అలా ఉంది ఇప్పుడు ట్రెండు. నిన్న మా సార్ డ్యూటీ నుంచి వస్తూ వస్తూ కలింగరకాయ అయితే తీసుకొచ్చినాడు. ఇక్కడైతే కలింగరకాయ అంటారు, కొన్ని ఊర్లలో కర్బూజా అంటారు, వాటర్ మిలన్ అని. నేను ఒక చెరుకు రసం తీసుకోరా అని చెప్పా. వద్దులే రో డైలీ అదేం బాగుంటుంది అనేసి అది ఈరోజు కలింగరకాయ అయితే తీసుకొచ్చినాడు. ఎండాకాలం స్టార్ట్ అయ్యింది కదా, ఇప్పుడు మనము ఎక్కువగా జ్యూసులు తాగుతూ ఉంటాం. ఎక్కువ అంటే నిమ్మకాయ రసం చేసుకొని దాంట్లో షుగర్ వేసుకొని తాగేది అలా చేస్తూ ఉంటాం. ఈ ఎండాకాలం తాగాలనిపిస్తుంది, తప్పదు మరి. కానీ షుగర్ అనేది చాలా డేంజర్ కాబట్టి ఇలా కలింగరకాయను లేదంటే చల్లని మజ్జిగ, సబ్జా గింజలు ఇవి బాడీని చాలా కూల్ చేస్తాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకనేసి ఇంకా కలింగరకాయ తీసుకొచ్చాడు. డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఎంత పని అన్నా ఉన్నాయండి, పిల్లల్ని చూస్తే ఎవరికైనా మాకే కాదు మనకి ఎంత పని అయినా చేసుకొని వస్తే పొలం దగ్గరికి వెళ్ళి లేకపోతే ఇంకా ఏదో డ్యూటీ చేసుకో చేసేసి ఇంటికి వస్తే పిల్లల ముఖం చూస్తే ఆ పని అంతా మర్చిపోయి హ్యాపీగా గడిపేస్తామన్నమాట పిల్లల్ని చూస్తే. సో డ్యూటీ నుంచి వచ్చాడు, ఇంకా మా పాపను ముద్దులాడుతున్నాడు ఇక్కడైతే. ఇక్కడ డైలీ నేను క్యాన్ పెడతానన్నమాట నీళ్ళకు. సెవెన్ థర్టీలోపు పెట్టేయాలి, పెట్టేటప్పుడు డబ్బులు కూడా పెట్టాలి. ట్వంటీ రూపీస్ పెట్టాను చూడండి. సెవెన్ థర్టీ దాటితే ఇక్కడ నీళ్ళు అయితే ఉండవు తాగడానికి, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఇలా ఉంటుంది టౌన్లో పరిస్థితి. నిన్న మా సార్ ఫోన్ అయితే పగిలిపోయింది, అందుకనేసి ఫోన్ కొనుక్కోవడానికి అయితే వెళ్ళాము, శాంసంగ్ ఫోను. వెళ్ళేసరికి ఇంకా రేటు ఎక్కువ చెప్పారు, ఇంకా ఇప్పుడు వద్దులనేసి వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే బయలుదేరుతున్నాము.